కొంతమంది ఈ రోజుల్లో భక్తి ఎలా ఉందంటే తుమ్మితే ముక్కు ఊడిపోయినట్టు ఉంది కొంతమందికి భక్తి. తాత్కాలికమైన భక్తి, తాత్కాలికమైన ఆశీర్వాదాల కోసం పరిగెత్తడం. ఏదన్నా చిన్న కష్టం రాగానే యేసు దగ్గరికి వెళ్ళానండి, ట్రై చేశాను కానీ మనకేమీ వర్కౌట్ అవ్వలేదండి. ఏం వర్కౌట్ అవ్వాలమ్మా నీకు ఇక్కడ? నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి వర్కౌట్ అవ్వలేదు కాబట్టి యేసు ప్రభు దేవుడు కాదు, అదేనా నువ్వు చెప్పేది? లేకపోతే నేను అదనుకున్నాను ఇది అనుకున్నాను కానీ జరగలేదు కాబట్టి యేసు ప్రభు దేవుడు కాదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు నా వ్యాధి తగ్గిస్తేనే డాక్టర్, లేకపోతే సర్టిఫికెట్ చింపే అంటారు ఎవరైనా? Is already doctor, is a proven doctor. ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఆలస్యం అవ్వచ్చు ట్రీట్మెంట్, లేదా తగ్గచ్చు తగ్గకపోవచ్చు, బట్ he remains doctor. దేవుణ్ణి ఏదో తక్కువ చేసి మాట్లాడిన ఉద్దేశం కాదు. నా దేవుడు అద్భుతాలు చేయడంలో ఎప్పుడు సామర్థ్యం కలిగిన వాడే. కానీ కొన్నిసార్లు దేవుడిని విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. నువ్వు స్థిరంగా దేవుని వెంబడించే వ్యక్తివా, లేదా తాత్కాలికమైన దేవుని కోసం ప్రభువును పట్టుకోవడానికి వచ్చావా? God will test you sometimes by allowing some difficult things.